మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనను గెలిపించాలని ఆల్ఫోర్స్ అధినేత వి నరేందర్ రెడ్డి పట్టభద్రులను కోరారు. బోయినపల్లి మండలం తడగొండ నుంచి బోయినపల్లి మీదుగా vemulawada కు భారీగా బైక్ ర్యాలీతో వెళ్తున్న నరేందర్ రెడ్డిని వివిధ గ్రామాల పెద్దలు, కుల సంఘాల నాయకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అలాగే వివిధ ప్రాంతాల్లో పలు విద్యా సంస్థల అధినేతలు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి పూల బొకేలు ఇచ్చి శాలువలు కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి తడగొండలోని అంబేద్కర్కు, బోయినపల్లిలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ తాను ఉమ్మడి karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే నిరుద్యోగ సమస్య లేకుండా చేస్తానని చెప్పారు.
నుంచి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్రోల్మెంట్ అద్భుతంగా చేసుకొని మరి ఒక లక్ష యాభై ఎన్రోల్మెంట్స్ మరి మా టీం అందరూ కూడా చేసుకొని ప్రతి గ్రామ గ్రామానికి కూడా మనం అందరినీ కలవాలన్న ఉద్దేశంగా ఒక హెడ్ క్వార్టర్ కాకుండా ప్రతి విలేజ్ని టచ్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గంగాధర నుంచి vemulawada వరకు మరి బైక్ యాత్ర, అలాగే vemulawada లో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. మరి మద్దతు తెలిపిన మీ అందరికీ కూడా నేను పేరు పేరున మరి కుల పెద్దలకి, మరి విద్యార్థి సంఘాల అధినేతలకి, తర్వాత విద్యా సంస్థల అధినేతలు, టీచర్లు, పుర ప్రముఖులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరందరూ మొదటి ప్రాధాన్యత ఓటుతో మరి మీరందరూ కూడా నాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ తప్పకుండా మరి మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మరి నిరుద్యోగులకు ముఖ్యంగా ఉద్యోగ రూపకల్పనలో ఖచ్చితంగా నేను మరి వారికి చేదోడు వాదోడుగా ఉంటానని ఒక పెద్ద పాత్ర పోషిస్తానని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి బోయినపల్లి వాసులందరికీ పేరు పేరున.